స్టార్ హీరో భార్యపై RGV షాకింగ్ పోస్ట్, నెటిజన్లు ట్రోలింగ్, చివరకు ఆ పోస్ట్ కూడా డిలీట్ చేశారు. టాలీవుడ్ డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ ప్రస్తుతం మూవీస్ ఏమీ చేయడం లేదు. అలాని పొలిటిక్స్ లో కూడా యాక్టివ్ గా ఉండడం లేదు. కానీ తన నోటి దురుసుతో తరచూ వార్తల్లో నిలుస్తూ ఉన్నారు. అలాగే తాజాగా ఓ స్టార్ హీరో భార్య గురించి షాకింగ్ పోస్ట్ పెట్టారు. ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న వార్ 2 మూవీ టీజర్ మంగళవారం మే 20న రిలీజ్ అయింది. గతంలో హృతిక్ రోషన్ అండ్ టైగర్ యాక్ట్ చేసిన వార్ మూవీకి సీక్వెల్ ఇది. ఇప్పుడు టాలీవుడ్ యంగ్ టైగర్ ఎన్టీఆర్ మరో హీరోగా యాక్ట్ చేస్తున్నారు. ఈ మూవీకి డైరెక్టర్ అయాన్ ముఖర్జీ. ఇప్పటికే మూవీ షూటింగ్ దాదాపు పూర్తయింది. అయితే ఆగస్ట్ 14న ప్రపంచ వ్యాప్తంగా ఈ మూవీ రిలీజ్ కానుంది. దీంతో ప్రమోషన్ స్పీడ్స్ పెంచారు మేకర్స్. మంగళవారం జూనియర్ ఎన్టీఆర్ బర్త్డే సందర్భంగా వార్ 2 టీజర్ ని రిలీజ్ చేశారు మేకర్స్. ఇది సినీ అభిమానులకు ఎంతగానో ఆకట్టుకుంటుంది. ముఖ్యంగా ఎన్టీఆర్ ఫ్యాన్స్ కూడా వార్ 2 టీజర్ ని చూసి ఫుల్ ఖుషి అవుతున్నారు. ఇందులో యాక్షన్ సీక్వెల్స్ చాలా క్రియేటివ్ గా ఉన్నాయంటూ కాంప్లిమెంట్స్ కూడా ఇస్తున్నారు. అయితే ఈ మూవీ ఎన్టీఆర్, హృతిక్ రోషన్లతో పాటు కియారా అద్వానీ కూడా హీరోయిన్ గా యాక్ట్ చేస్తుంది. ఇక నిన్న రిలీజ్ అయిన టీజర్ లో కూడా కియారా లుక్ అందరినీ ఆకర్షించింది. ఇందులో ఆమె కనిపించింది కొన్ని సెకండ్స్ అయినా సరే టీజర్ కి హైలైట్ గా నిలిచింది. ఇందుకు కారణం కియారా మొదటిసారి బికినీ ధరించడమే. వార్ 2 మూవీలో ఎన్టీఆర్, హృతిక్ రోషన్లతో పాటు కియారా లుక్ కూడా ఇప్పుడు హైలైట్ గా మారింది. కాగా ఇప్పుడు ఫ్యాన్స్ టాలీవుడ్ ప్రముఖ డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ వార్ 2 మూవీలో కియారా లుక్స్ పై షాకింగ్ కామెంట్స్ చేశారు. దీనికి నెటిజన్లు RGVపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తన వ్యాఖ్యల కారణంగా ట్రోలర్స్ కు గురవుతూ ఉంటారు. అలాగే ఈసారి కూడా ట్విట్టర్ లో కియారా బికినీ ఫోటోల్ని షేర్ చేస్తూ వాటిపై అసభ్యకరమైన క్యాప్షన్ కూడా రాశారు. వారు హృతిక్ అండ్ తారక్ మధ్యలో కాదు, కియారా బ్యాక్ అవుతుంది, ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అవుతుంది అంటూ రాసుకొచ్చారు. అయితే ఈ పోస్టు క్షణాల్లో వైరల్ గా మారింది. దీన్ని చూసిన నెటిజన్లు రామ్ గోపాల్ వర్మపై ఒక రేంజ్ లో మండిపడ్డారు. సోషల్ మీడియాలో మీరు ఏం రాస్తున్నారో మీకైనా తెలుసా అంటూ నెటిజన్లు RGVని ఒక ఆట ఆడుకున్నారు. ఈ ట్రోలర్స్ కి రెస్పాండ్ అయ్యి వెంటనే తన పోస్ట్ ని డిలీట్ చేసేశారు. కానీ దాని స్క్రీన్ షాట్లు ఇప్పటికీ సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతున్నాయి.